Hello everyone, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నారు. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో ఈరోజు అయితే ఒక మంచి రెసిపీ తీసుకొచ్చాను అన్నమాట. అదేనండి, సో ఐస్ క్రీమ్ అన్నమాట. ఏం ఐస్ క్రీమ్ అనుకుంటున్నారా? Curd ice cream. అదేనండి, పెరుగు ఐస్ క్రీము. అసలే ఎండలు మండిపోతున్నాయి కదా, ఎండాకాలం చాలా చాలా ఉపయోగపడుతుంది మీ అందరి కోసం అని. ఎప్పుడు తిని ఉండరు కదా, సో ఇప్పుడైతే తినండి, సూపర్ సూపర్గా ఉంటుంది అన్నమాట. సో అందుకే మీకోసం తీసుకొచ్చాను. సో ముందుగా అయితే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎండాకాలం చాలా జాగ్రత్తగా ఉండండి, ఎండలు అయితే చాలా బాగా ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. సో ఫుల్ వీడియోకి వెళ్ళిపోదాము, స్కిప్ చేయకుండా చూడండి. సో నేనైతే ఒక పెరుగు ప్యాకెట్ తీసుకున్నాను. సో అది పెద్దది, కానీ నేను అంతా వెయ్యను. సో నాకు కావాల్సినంత నేను వేసుకుంటాను, మీకు కావాల్సినంత మీరు వేసుకోవచ్చు. సో మీకు ఒక 2-3 ఐస్ క్రీమ్లు మనం చేద్దాము, ఒక 2-3 బాక్సులు అలా అనుకుంటే గిట్ట సో మీరు ఎక్కువ తీసుకోవచ్చు. నాకు నేను ఒకటే చేద్దామని అనుకుంటున్నాను కాబట్టి సో నేను కొద్దిగానే తీసుకున్నాను. సో నేను ఎక్కువ తీసుకోలేదు. సో నాకు కావలసినంత నేను తీసుకున్నాను అన్నమాట. మీరు కావాల్సినంత మీరు తీసుకోవచ్చు. సో దానికి తగ్గట్టుగా నేను చక్కెర తీసుకున్నాను. చక్కెర బదులుగా చక్కెర పొడి ఉంటుంది కదా, సో అది కూడా మీరు వేసుకోవచ్చు అన్నమాట. సో కానీ చక్కెర వేసుకుంటే ఏంటిది అని అంటే మనకు పెరుగు అనేది చిన్నగా ఉండలు ఉండలు ఉంటుంది కాబట్టి పెరుగు మనం చక్కెర వేసుకున్నా కానీ బాగా మనము కలుపుతూ ఉంటే ఉండలు ఉండలు అనేది వెళ్ళిపోతుంది. ప్లస్ చక్కెర అనేది కూడా మొత్తం బ్లెండ్ అయిపోతుంది. మంచిగా కలపడం వల్ల కూడా మంచి టేస్ట్ ఉంటుంది అన్నమాట. సో ఉండలు ఉండలు లేకుండా అయితే మంచిగా కలుపుకోవాలి. ఉండలు ఉండలు లేకుండానైతే మంచిగా ఐస్ క్రీము మనకి ఎలా మనం కలుపుకుంటాం కదా, సో దాంట్లోనే మనకు క్రీమ్ వచ్చేస్తుంది అన్నమాట. సో ఐస్ క్రీమ్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఎక్కువగా మనం మంచిగా కలుపుకోవాలి. చూడండి, నేను ఎంత ఎక్కువ కలుపుతాను, ఒక 5-6 మినిట్స్ కాదు 10 మినిట్స్ అయితే నేను మినిమం కలుపుకున్నాను. ఎందుకంటే మనం మంచి క్రీమ్ రావాలి కదా. సో పెరుగు అనేది గడ్డలు గడ్డలు కట్టకుండా మంచిగా ఇట్లా క్రీమ్ లాగా వచ్చేటట్టు మంచిగా కలుపుకోవాలి. చక్కెర కూడా మనం వేసుకున్నాం కాబట్టి సో మంచిగా కరిగిపోయింది. చూడండి, చూస్తున్నారు కదా ఎంత బాగుందో అసలు. ఇట్లా కలుపుతూనే ఉంటేనే తినాలనిపిస్తుంది కదా. సో మంచిగా కలుపుకోవాలి. ఎండాకాలము అసలు తిరగకండి బయట. సో పిల్లలు మీరందరు మీ కుటుంబ సభ్యులు అంతా జాగ్రత్తగా ఉండండి. సో ఇలాంటి మా మంచి మంచి రెసిపీలు అయితే మీరు టేస్ట్ చేస్తూ ఉండండి, అప్పుడప్పుడు వీడియోలు కూడా చూడండి, ఓకేనా? సో ఇప్పుడైతే మొత్తం కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత నేను ఇది బయట నుంచి కొన్న ఐస్ క్రీమ్ కాబట్టి సో నేనైతే అది ఉంచాను అట్లానే. సో ఉంచాను కానీ సో నేను అలా వేసుకుంటున్నాను చూడండి. సో నాకు నేను కావాల్సినంత నేను కరెక్ట్గా నేను వేసుకున్నాను. సో ఆ బాక్స్లో ఎంత పడుతుందో అంతే వేసుకున్నాను, అయినా కొంచెం మిగిలిపోయింది అన్నమాట. మనం చక్కెర వేయడం వల్ల ఇంకా కొద్దిగా ఎక్కువ అవుతుంది కాబట్టి సో కావాల్సినంత వేసుకున్నాను. సో ఇప్పుడు బయట కొనే ఐస్ క్రీమ్లలో కొన్ని ఇట్లా పురుగులు వస్తున్నాయి అని అంటున్నారు. సో జాగ్రత్తగా చూసి కొనద్దు అని నేను అనడం లేదు. సో జాగ్రత్తగా చూసి కొనండి, పిల్లలు కదా. సో ఇది సోంపు గింజలు మీకు తెలుసు కదా కలర్వి. సో మనం తిన్నా కానీ మంచిగా అరుగుదల ఉంటుందన్నమాట. సో మంచి క్వాలిటీది నేను తెచ్చుకున్నాను. సో కలర్ఫుల్గా బాగుంటుందని అయితే నేను వేస్తున్నాను. సో ఇది కూడా మీకు తెలిసే ఉంటుంది, ఐస్ క్రీమ్ క్యూబు. సో కలర్ఫుల్గా ఉంటుంది. ప్లస్ మనం చేసేది ఐస్ క్రీమ్ కాబట్టి సో ఇవి వేయక అయితే తప్పదన్నమాట. సో నేనైతే నాకు కావాల్సినంత నేను వేసుకుంటున్నాను. సో ఇంకా కొద్దిగా నేను ఎక్కువనే వేసుకున్నాను, ఏం తక్కువ వేసుకోలేదు. ఎందుకంటే నాకు కలర్ఫుల్గా ఉండడం, కలర్ఫుల్గా ఏదైనా డిజైన్ చేయడం అన్నీ చాలా ఇష్టం అన్నమాట. సో ఐస్ క్రీమ్ కదా, తినేదైనా కానీ అది తినే ఫుడ్ కాబట్టి సో ఇంకా కొద్దిగా వేసుకున్నాను. సో బాగుంటుంది చూడడానికైనా తినడానికైనా టేస్ట్గా ఉంటుందని ఇంకా కావాల్సినంత వేసుకున్నాను. సో ఇది అయితే నేను ఫ్రిడ్జ్లో అయితే 5 అవర్స్ పెట్టేశాను. ఎందుకంటే మనకు ఆల్రెడీ మంచి క్రీమ్ అయింది, కానీ ఇంకా కొంచెం కావాలి కాబట్టి సో 5 అవర్స్ తర్వాత అయితే నేను తీసుకున్నాను. చూడండి ఎంత సూపర్గా ఉంది, కలర్ఫుల్గా ఉంది కదా. సో మంచిగా ఇంతకుముందు కొంచెం వాటర్ వాటర్లా ఉండే.
సో ఎంత మంచిగా కలర్ఫుల్గా ఉందో మీరు చూస్తున్నారు కదా. ఎండాకాలం కాబట్టి అప్పుడప్పుడు మంచి మంచి అయితే ఐస్ క్రీమ్లు మనం intlone thayaru చేసుకొని పిల్లలకి ఇవ్వచ్చు అన్నమాట. ఎక్కడి నుంచో బయట కొన్నవి అయితే హెల్త్కి అయితే మంచిది కాదు అన్న ఉద్దేశంతో అయితే ఇది పెరుగు తినని వాళ్ళకు కూడా, ఐస్ క్రీమ్ తినని వాళ్ళకు కూడా ఒక మంచిగా ఉంటుందని అయితే నేను ఇది వీడియో తీసానన్నమాట. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి మన వీడియోలకి వెళ్ళి చూడండి. నచ్చితేనే సబ్ చేసుకోండి, లేకపోతే వదిలేయండి. కానీ సబ్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోవద్దు. లైక్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఎలాంటి వీడియోస్ కావాలో. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. Like, share, subscribe. Thank you so.